హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. అలా తలుచుకోవటం వల్ల వారి ఎనర్జీ కార్డ్స్కి అందుతుందండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చానండి. వాట్సాప్ మెసేజ్ ద్వారా కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే రీడింగ్లో ఉన్నప్పుడు కాల్ అటెంప్ట్ చేయలేమండి, అందుకని వాట్సాప్ మెసేజ్ ద్వారా కన్సల్ట్ అవ్వమంటాం. రీడింగ్ కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా సంతోషం అండి. ఒక బ్రదర్ అయితే చాలా ఇద్దరు కలిసి ఉన్నట్లు, పిల్ల పాపలతో హ్యాపీగా ఉన్నట్లు పెడుతున్నారండి. చాలా సంతోషంగా ఉంది. అలా పాజిటివ్ థింక్ చేస్తే మనకి కంపల్సరీ. మీరు చూడండి కార్డ్స్ ఎలా ఓవర్ఫ్లో అవుతున్నాయో. ఒక నిమిషం అండి. త్వరలో అందరు కలిసి మంచిగా హ్యాపీగా జీవించే అవకాశం ఉంటుంది అని అర్థం అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి డివినేషన్. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. Shine from within. వారు మిమ్మల్ని చాలా ప్రత్యేకమైన వారిగా చూస్తున్నారండి. వారికి మీరు అర్హులా అర్హురాలా అనే అనుమానం కూడా వారిలో ఉంది. మీ లోపల ఉన్న వెలుగు వారిని ఆకర్షిస్తుందని చెప్పవచ్చండి.
Lost and found. మిమ్మల్ని కోల్పోయారనే ఫీలింగ్ వారికి ఇప్పుడు బాగా అర్థమవుతుందండి. మీతో ఉన్న బంధం ఎంత విలువైందో ఇప్పుడు వారికి తెలుస్తుంది, గుర్తుకొస్తుంది అని అనుకుంటున్నారు. Protect your dreams. మీ భవిష్యత్తు, మీ కలలు వారికి చాలా గొప్పగా అనిపిస్తున్నాయండి. మీరు వారిని బాగా చూసుకుంటారని అని కూడా వారు అనుకుంటున్నారు. మీ జీవితంలో గందరగోళం లేకుండా వారు మిమ్మల్ని కాపాడాలని కూడా అనుకుంటున్నారు. మీ హృదయం చాలా స్వచ్ఛమైందని వారు నమ్ముతున్నారండి. మీరు నిజంగా ప్రేమిస్తారా అనే ప్రశ్న వారిలో ఉంది. మీరు నిజంగా వారిని ప్రేమిస్తున్నారా లేదా అనే క్వశ్చన్ వారి మనసులో ఉందండి. ఇంకా ఆశ వదలలేదండి వారి లోపల. మరలా ఒకరోజు కలుస్తారు అన్న నమ్మకంతో వారు ఆశతో ఉంటున్నారు అని చెప్పి అనుకుంటున్నారండి. అబెండెన్స్. మీ జీవితంలో ఆనందం, శాంతి, అభివృద్ధి రావాలని కోరుకుంటున్నారండి వారు. అలానే మీ గురించి ఆలోచించినప్పుడు వారు చాలా సాఫ్ట్ అవుతున్నారండి. మీ జ్ఞాపకాలు వారిని చిన్నపిల్లలా ఫీల్ చేస్తున్నాయి అన్నమాట. మీ వల్ల వారికి లోపల బాధ తగ్గుతుంది. మీ ఎనర్జీ వారికి మందులా పనిచేస్తుంది అనుకుంటున్నారు. మీరు ఇతరులను బాగా హీల్ చేయగలరు అని వారు ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కరిలో న్యాచురల్గా హీలింగ్ చేసే ఎబిలిటీ ఉంటుంది. ఆ హీలింగ్ మీ దగ్గర ఉంది అని చెప్పి వారు నమ్ముతున్నారు. ఇన్స్పిరేషన్. మీ బలం, మీ స్ట్రగుల్ వారికి ప్రేరణగా ఉందండి. మీకు ఏంజల్స్ వారు కూడా మీకు ఇన్స్పిరేషన్, ఫెయిరీ ఏంజల్స్ కూడా మీకు ఇన్స్పిరేషన్ ఇస్తారు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ట్రీ విజ్డమ్. ఆలోచించి నెమ్మదిగా నిర్ణయం తీసుకోవాలని వారు అనుకుంటున్నారండి. మరలా మీ జీవితంలోకి రావాలని వారు అనుకుంటున్నారు. కానీ సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నారండి.
మీ గురించి సంకేతాలు వస్తున్నాయని వారు భావిస్తున్నారు. అంటే కళల రూపాన, పాటల రూపేణా, నంబర్లు వంటివి వారికి కనిపిస్తూ ఉన్నాయని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. వారు మనసులో మీపై చాలా లోతైన భావాలు ఉన్నాయి, కానీ బయటికి చెప్పడం లేదండి. బయటికి చెప్పడం లేదు. భావోద్వేగాలతో కాదు, జ్ఞానంతో ముందుకు వెళ్ళాలని వారు కోరుకుంటున్నారండి. వారి అంతర్గత స్వరం మీ వైపే వెళ్ళు అని వారికి చెప్తుందంటండి. వారి స్వరం మీ వైపే వెళ్ళమని చెప్తుందంట. Wish wisely. వారు లేట్ నైట్లో మీ గురించి కోరికలు కంటున్నారండి. కోరికలు కోరుకుంటున్నారు. మరలా ఒక ఛాన్స్ దొరికితే బాగుండేది అని లోపల అనుకుంటున్నారు. కానీ ఈసారి తొందరగా కాదు, జాగ్రత్తగా అడుగులు వేయాలని వారు భావిస్తున్నారండి. Go outside. మీతో ఉన్న జ్ఞాపకాలు వారిని చాలా బాధిస్తున్నాయి. కాబట్టి ఆలోచనల నుంచి బయటికి రావడానికి, బయటపడటానికి బయటికి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు. కానీ బయట ఉన్న మనసంతా మీ దగ్గరే ఉందని ఫీల్ అవుతున్నారండి. Fairy spotting. మీతో మరలా కలుస్తామనే ఆశను వదులుకోలేకపోతున్నారు. చిన్న చిన్న సంకేతాలతో మీ గురించే గుర్తు చేసుకుంటున్నారు, గుర్తుకు వస్తున్నారు మీరు. ఇవి దైవ సంకేతం కావచ్చు అని వారు నమ్ముతున్నారు. ఇలా కనిపిస్తున్నాయండి. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, మీ పార్ట్నర్ లేట్ నైట్లో మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. మీ విలువను అర్థం చేసుకుంటున్నారు. మీతో మరలా కనెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నారు. కానీ భయం, సందేహాల వల్ల ఇంకా ముందుకు రావటం లేదండి. బంధం ఇంకా వారిలో బ్రతికే ఉంది అని వారు ఫీల్ అవుతున్నారు. సరైన సమయం వచ్చినప్పుడు వారు తప్పకుండా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎప్పుడైనా మరలా ఇలాంటి సంఘటనలు రిపీట్ కాకుండా చూడాలని వారు ఫీల్ అవుతున్నారండి.
మిమ్మల్ని కలవాలన్న కోరిక వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈసారి జాగ్రత్తగా ముందుకు అడుగు వేయాలని అనుకుంటున్నారు. మీతో మరలా కనెక్ట్ అవ్వటం అంటే దైవ సందేశం ఉండాలి, దేవుడి ప్లాన్ ఉండాలి అని వారు అనుకుంటున్నారు. అలానే మనం వారిలో హిడెన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చూద్దామండి. హిడెన్ ఫీలింగ్స్ అంటే వారిలో ఉన్న ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే, వారి హృదయంలో ఒక కోరిక ఉందండి. మీతో మరలా ఉండాలి, మీతో కలిసి ఉండాలి. కానీ ఆ కోరిక నిజమవుతుందా లేదా అనే భయం వారిని ఆపేస్తుందన్నమాట. మీ పేరు వారి మనసులో మంత్రంలో తిరుగుతుందని చెప్పుకోవచ్చండి. మీ గురించి ఆలోచనలు వారిని లోపల నుంచే కాల్ చేస్తున్నాయి అని చెప్పొచ్చు. ఆ బాధ నుంచి బయటపడటానికి ప్రయత్నిస్తున్నారండి. ప్రతి శ్వాసలో కూడా మీ గుర్తే కనిపిస్తుంది అని చెప్పి అనుకుంటున్నారు. మీతో మరలా కలుస్తామని వారు ఫీల్ అవుతున్నారు. చిన్న చిన్న సంకేతాలతో మీ ఆత్మను చూస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. మీతో ఉన్న బంధం సాధారణమైనది కాదు అని అనుకుంటున్నారు. దైవ సంబంధం అని అనుకుంటున్నారండి. అంటే వారు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మరలా కలవాలని గట్టిగా కోరుకుంటున్నారు, కానీ భయపడుతున్నారు. భయం, అనుమానం వారిని ఆపుతున్నాయి అన్నమాట. అయినా ఆశ మాత్రం బ్రతికే ఉందండి. ఆశ మాత్రం బ్రతికే ఉంది, అలా కనిపిస్తున్నాయి. మీ లోపల ఉన్న వెలుగు వారిని చాలా ఆకర్షిస్తుందండి. మీరు వారి జీవితంలో ఒక ప్రత్యేక వ్యక్తి అని వారి లోపల ఒప్పుకుంటున్నారు. కానీ మిమ్మల్ని కోల్పోయినందుకు బాధపడుతున్నారండి. మీ విలువ ఇప్పుడు వారికి పూర్తిగా అర్థమైందండి. మిమ్మల్ని వదిలినందుకు లోపల పశ్చాత్తాపడుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. మీ భవిష్యత్తు బాగుండాలని వారు నిజంగా కోరుకుంటున్నారండి. మీ జీవితం గందరగోళం కాకూడదని, దూరంగా ఉండాలని కోరుకుంటున్నారండి. మీ హృదయం చాలా స్వచ్ఛమైందని వారు నమ్ముతున్నారు. మీ ప్రేమ నిజమైందని ఇప్పుడు వారికి అర్థమైందండి.
ఇంకా మీతో మరలా కలుస్తామన్న ఆశ వారిలో ఉందండి. ఎంత దూరమైనా మీ గురించి ఆలోచనలు ఆగటం లేదు, ఆలోచనలు మీ వైపే పరిగెడుతున్నాయి అని చెప్పి చెప్తున్నారండి. అబండెన్స్. మీ జీవితంలో ఆనందం, శాంతి రావాలని వారు కోరుకుంటున్నారు. మీ సంతోషమే వారికి ముఖ్యమైనదని వారు అనుకుంటున్నారండి. మీతో ఉన్న జ్ఞాపకాలు వారిని మృదువుగా మారుస్తున్నాయి అంటండి. మీ దగ్గర ఉంటే సేఫ్గా అనిపించేదని గుర్తుస్తుంది అని అనుకుంటున్నారు. మీ దగ్గర ఉన్నప్పుడు వారు చాలా సేఫ్ ఫీల్ అయ్యేవారంట. మీ వల్ల వారి హృదయం నయమైంది అనుకుంటున్నారు. మీ ఎనర్జీ వారికి ఆశనిస్తుంది అనుకుంటున్నారు. వారి మనసులో భావాలన్నమాట ఇవి. మీ బలం వారిని ముందుకు నడిపిస్తుంది. మిమ్మల్ని చూసి వారు మారాలని అనుకుంటున్నారు. మీరు ఆ విధంగా తయారై ఉన్నారనమాట. మరల మీ జీవితంలోకి రావాలని కోరుకుందండి, కానీ ధైర్యం లేక ఆగిపోతున్నారు. మీతో మరల బంధం బలంగా ఉండాలంటే సమయం కావాలని భావిస్తున్నారు. మీతో సంబంధం దైవ సంకేతమని వారు ఫీల్ అవుతున్నారండి. వారు నమ్ముతున్నారు. వారి మనసులో మీపై లోతైన ప్రేమ ఉందండి, కానీ బయటికి చెప్పడం లేదు. వారి మనసులో దాచుకున్నారనమాట. మీ దగ్గరికి రావడానికి సరైన మార్గం వెతుకుతున్నారండి. వారి అంతర్గత స్వరం ఇంకా మీ వైపే లాగుతుందని వారు అనుకుంటున్నారు. అంటే ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, మీ పార్ట్నర్ లోపల ఇంకా ప్రేమ ఉందండి, పశ్చాత్తాపం ఉంది, ఆశ ఉంది, లోతైన ప్రేమ కనిపిస్తుందండి. ఇలా ఉందండి ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ and hidden feelings. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.